ఈ రోజుల్లో నేను కామన్గా చూసే ప్రాబ్లం ఏంటి అంటే మెడ నొప్పి, నడుము నొప్పి. మెడ నుంచి నొప్పి ఈ చేతుల్లోకి రావడం, లేకపోతే నడుము నుంచి నొప్పి కాళ్ళలోకి రావడం కామన్గా. అసలు ఎందుకు ఇంతగా మనకు మెడ నొప్పి, నడుము నొప్పి వస్తున్నాయి? సో దీనికి చాలా సింపుల్ థింగ్స్ కొన్ని అర్థం చేసుకోవాల్సిన విషయాలు చెప్తాను. మనకు పరిణామ క్రమంలో వెన్నుపాము అనేది, వెన్నుపూసలు అనేవి నిట్ట నిలువుగా ఉన్నాయి. ఎందుకంటే మనిషి నిలబడాలి. జంతువులు పోలిస్తే మీకు ఈ విధంగా భూమికి సమాంతరంగా ఈ వెన్నుపూసలు, వెన్నుపాము ఉంటాయి. కానీ మనిషి నిలబడడం కోసం అనేవి ఈ వెన్నుపూసలు, వెన్నుపాము అనేది ఏమైంది, నిట్ట నిలువుగా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి చేతులు అతుక్కున్నాయి, అదేవిధంగా పక్కటెముకలు అతుక్కున్నాయి, ఇక్కడ కింద కాళ్ళు అతుక్కున్నాయి. సో ఇది పరిణామ క్రమంలో మనిషి నిలబడడానికి జరిగినటువంటి అమరిక. మీరు గమనిస్తే ఇది ఒక ఈ విధంగా కర్వులుగా ఉంది వెన్నుపూసలు. ఎందుకు ఇలా ఉంది? ఇక్కడ కరువు దగ్గరేమో మనకి ఇది ఛాతి దగ్గర ఇక్కడ ఉండేటువంటి గుండె, ఇక్కడ ఉండేటువంటి ఊపిరితిత్తులు అమరి ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మీకు మూత్రాశయము, గర్భాశయము ఇవన్నీ కూడా ఉంటాయి. పేగులు, పెద్ద పేగు, పాయువు ఇవన్నీ ఉంటాయి. సో ఈ విధమైన అమరిక ఎందుకు ఇచ్చాడు మనిషికి అంటే ఫ్లెక్సిబిలిటీ కోసం. పరిణామ క్రమంలో మనిషి ఈజీగా వంగడానికి, ఈజీగా చూడడానికి, ఈజీగా ఏదైనా లిఫ్ట్ చేయడానికి ఇది ఇచ్చాడు. కానీ దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే వెయిట్. ఇప్పుడు మన బాడీ ఇలా ఉంది, నిలువుగా ఉంది, వెయిట్ అంతా ఈ సెంటర్ పిల్లర్ మీదనే పడుతుంది. మెకానికల్గా మీరు ఏదైనా రాంగ్గా పనిచేస్తే వెయిట్ అంతా సెంటర్ పిల్లర్ మీదకి ట్రాన్స్మిట్ అవుతుంది. అంటే ఈ సెంటర్ పిల్లర్ మీదనే భారం పడుతుంది. కానీ ఈ సెంటర్ పిల్లర్లో ఇవి బోన్స్, ఈ బోన్స్ మధ్యలో ఇక్కడ ఉండే వాటిని డిస్కులు అంటారు. ఇవి మెత్తగా ఉంటాయి. సో ఈ బోన్స్ మధ్యలో ఇవి డిస్కులు. ఈ బోన్స్, ఈ డిస్కులు వెనకాల వెన్నుపాము ఉంటుంది. ఈ వెన్నుపాము నుంచి ఎల్లో కలర్వి మనకి చేతుల్లోకి వెళ్ళే నరాలు, ఇక్కడనేమో బాడీలోకి వెళ్ళే నరాలు, ఇక్కడనేమో ఇక్కడ నుంచి ఇవేమో కాళ్ళల్లోకి వెళ్ళే నరాలు. ఎప్పుడైతే మనిషి రాంగ్ పోస్చర్లలో కూర్చుంటాడు, రాంగ్ పోస్చర్లలో పనిచేస్తాడు, లేకపోతే అనవసరమైన సడన్గా బరువులు ఎత్తడం, లేకపోతే రాంగ్ పోస్చర్లలో పడుకోవడము, ఇలా పడుకొని ఫోన్ పట్టుకొని చూడడము, ఇలాగే గంటలు గంటలు చూడడము, లేకపోతే వంగి ఏదో బలంగా లేపేయడం ఒకటేసారి, ఇవి చేస్తే ఏమవుతుంది? ఈ బోన్స్కి ఏం కాదు, కానీ బోన్స్ మధ్యలో ఉన్నటువంటి ఈ డిస్కులు ఏమవుతాయి? ఇవి మెత్తటి కదా, ఇవి జరుగుతాయి. ఇవి జరిగి లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళినప్పుడు వెనకాల బోన్ ఉంది, లోపల వెన్నుపాము ఉంది. ఈ వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్కులో న్యూక్లియస్ పల్పోసస్ అనే ఒక మెత్తటి మెటీరియల్ ఉంటుంది. అది కాస్త వెనకాలకు వెళ్ళిపోయి నరాలను ఒత్తేస్తుంది.
అది వెన్నుపాము నొత్తితే నొప్పి. అదేవిధంగా వెన్నుపాము నుంచి వెన్నుపూసల్లోకి వెళ్ళే నరాలు, ఒకవేళ ఇది కుడి కాల్లోకి వెళ్ళే నరాన్ని నొత్తితే కుడి కాల్లో నొప్పి, ఎడమ కాల్లోకి వెళ్ళే నరాన్ని నొత్తితే ఎడమ కాల్లో నొప్పి వస్తుంది. ఇవి నరాలు కాబట్టి కొద్ది దూరం నడవంగానే వాటికి రక్త సరఫరా తగ్గిపోవడం వల్ల మనకి కూర్చుంటే బాగుండని అనిపిస్తుంది, కాళ్ళు తిమ్మిరి అయిపోతాయి అన్నమాట. అదేవిధంగా మెడ దగ్గర కూడా చేతుల్లోకి నొప్పి రావడము, ఇవంతా కూడా జరుగుతాయి. సో మనిషి వీటి నుంచి బయటపడడానికి ప్రధానంగా 3 థింగ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహారం. మీ ఆహారంలో vitamin D, vitamin B12, micronutrients సమృద్ధిగా ఉండేలాగా చూసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు పోస్చర్ బాగా చూసుకోవాలి. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏమైపోయిందంటే మనందరిలోకి ఇది వచ్చింది, అవసరం ఉన్నా లేకున్నా ఇది ఓపెన్ చేస్తాం, ఇగో ఇలా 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 అంటాం. ఇది ఒక 10 నిమిషాలు అనుకుంటాం, ఇది 2 గంటలు అయిపోతుంది. అండ్ ఇది ఎందుకు తీసుకుంటున్నాం ప్రతిసారి చేతిలోకి అనేది ఇంపార్టెంట్. ఇది నిజంగా దీంతో అవసరం ఉంటేనే తీసుకోండి, లేకపోతే దీన్ని ఇలాగే పెట్టుకొని గంటలు గంటలు ఇలాగ పడుకొని గంటలు గంటలు చూడకండి. దీనివల్ల మన మెడ దగ్గర ఉండేటువంటి సున్నితమైన నరాలు ఒత్తుకొని పోయి నొప్పులు వస్తున్నాయి. అదేవిధంగా కూర్చునే పోస్చర్, కూర్చున్నప్పుడు మీరు ఇలా సాగిలబడి కూర్చోవద్దు. వెన్నుపాము వెన్నుపూసలు నిటారుగా ఉండి వెనకాల సపోర్ట్గా ఉండాలి. ఇలా కూర్చుంటే బెటర్ సాధ్యమైనంత వరకు. ఇగో ఇలా కూర్చోవద్దు, ఇది చాలా డేంజర్. ఈ పోస్చర్స్ ఇంపార్టెంట్. పడుకునేటప్పుడు ఈ గ్యాప్ ఎంత ఉందో, అంటే మన మెడకి మన షోల్డర్కి మధ్యన గ్యాప్ ఎంత ఉందో అంతటి పిల్లో వాడాలి. ఖచ్చితంగా పిల్లో వాడాలి. పిల్లో వాడొద్దు అని ఎవరైనా చెప్తే నమ్మకూడదు, పిల్లో ఖచ్చితంగా వాడాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం తర్వాత నిద్ర సరిపోయేలాగా చూసుకోవాలి. కనీసం రోజులో 20-25 నిమిషాలు సూర్యరశ్మి తగిలేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు వెన్నునొప్పి నుంచి నివారించవచ్చు. చాలామంది ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత సార్ ఆపరేషన్ చేయాలంటారా అని మాకు ఎంఆర్ఐ పంపిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ ఎంఆర్ఐకి చేయం మేము, ఆపరేషన్ పేషెంట్కి చేస్తాం. సో పేషెంట్ని ఫస్ట్ ఎగ్జామినేషన్ చేయాలి. పేషెంట్కి కొన్ని లెక్కలు ఉంటాయి మాకు, అంటే ఈ పవర్ ఎలా ఉంది, ఇక్కడ ఉండే రిఫ్లెక్సెస్ నరాలు ఎలా ఉన్నాయి, తర్వాత ఇవి చూసిన తర్వాత అంత ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఐకి వెళ్తాం. ఎంఆర్ఐలో కూడా ప్రాబ్లం ఉంది అంటే ఇది పూర్తిగా వెళ్ళి ఆ నరాన్ని ఒత్తేస్తుంది, ఒత్తేయడం వల్ల ఆ నరం చేయగలిగినటువంటి కండరాల పని దెబ్బతిన్నది, అప్పుడు ఆపరేషన్ ఆలోచిస్తాం. అంతేగాని ఊరికూరికే ఎంఆర్ఐ పంపించి సార్ ఆపరేషన్ చేయాలా అని అడగొద్దు. ఇది ఇంపార్టెంట్. రెండవది, ఆపరేషన్ ఎంఆర్ఐ చేయం, ఇది గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ చేస్తే మీ పని అయిపోయినట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా మీరు కనుక ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయలేదు, ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయలేదు, రీడు మళ్ళీ డిస్క్ జరుగుతుంది, మిగిలిపోయిన డిస్క్ మళ్ళీ జరిగి మళ్ళీ ఒత్తిడి పడుతుంది, మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆపరేషన్ చేసాం పని అయిపోయిందని కాదు. ఇది మానవ శరీరము. మీరు ఈ మానవ శరీరాన్ని మీరు కష్టపడి ప్రాపర్ పోస్చర్లో ఉంచి ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకొని ప్రాపర్గా ఉంటేనే, క్రమశిక్షణతో ఉంటేనే ఈ వెన్నుపూసల జబ్బుల నుంచి నివారించుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్. Thank you.